రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో కావలి మున్సిపాలిటీ నెల్లూరు జిల్లా మొదటి స్థానం అవార్డు దక్కించుకుంది. మున్సిపాలిటీ శానిటేషన్ విభాగం ఆధ్వర్యంలో స్వచ్ఛ కావలిగా చేసేందుకు అనేక నూతన పద్ధతులు అవలంబించారు. చెత్త పాయింట్ల వద్ద చెత్త వేయకుండా తులసి కోటలు నిర్మించడం, అక్కడ మొక్కలు నాటడం, సేకరించిన చెత్తను పందులు, ఆవులు, కుక్కలు చిందరవందరగా చేయకుండా డస్ట్బిన్ క్యారేజీలు ఏర్పాటు, సేకరించిన చెత్తను ఎప్పటికప్పుడు సెగ్రిగేషన్ చేయడం, సేకరించిన చెత్త నుండి ఎరువు తయారు చేయడం వంటి చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ N3 news తో మాట్లాడుతూ 2025 సంవత్సరం స్వచ్ఛాంధ్ర అవార్డు నెల్లూరు జిల్లాలో కావలి మున్సిపాలిటీకి మొదటి స్థానం రావడం పట్ల చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ అవార్డును జిల్లా collector Devanshu Shukla, MLA Kavya Krishna Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy చేతుల మీదుగా అందుకోవడం జరిగిందన్నారు. ఇదే ఉత్సాహంతో రాష్ట్ర స్థాయి అవార్డును దక్కించుకునేలా పనిచేస్తామని ఈ సందర్భంగా చెప్పారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన కావలి మున్సిపాలిటీ జిల్లా స్థాయిలో మొట్టమొదటి స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా గత సంవత్సరం నుంచి మనం శానిటేషన్ విభాగంలో అనేక రకాలైన కొత్త కొత్త మార్పులు చేపట్టడం జరిగింది. మనము మొట్టమొదటిగా ఎక్కడైతే గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించి మనం అక్కడ తులసి కోటలో స్థాపించి ఆ చుట్టుపక్కల అన్నింటిలో కూడా మొక్కలు నాటడం వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాలు మంచి కొత్త రూపు సంతరించుకొని అక్కడ ఇంతకుముందు చెత్త వేసేవారా అనే విధంగా మనము తయారు చేయడం జరిగింది. అలానే ఇంటింటికి డోర్ కలెక్షన్లో కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం పుష్ కార్ట్ వెళ్ళేలాగా చర్యలు తీసుకుంటున్నాము. అలానే సెగ్రిగేషన్ విషయంలో కూడా కంపల్సరీగా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలనే దాని మీద కూడా మనము గ్రీన్ అంబాసిడర్స్ ద్వారా ప్రతి ఒక్క ఇంటికి ప్రచారం చేయించి ఆ విభాగంలో కూడా మెరుగైన ఫలితాలు రాబట్టడం జరిగింది. తర్వాత సేకరించిన చెత్తను కూడా మనం ఎరువుగా తయారు చేసుకోవడానికి మన కంపోస్ట్ యార్డ్లో కొత్త యంత్రాలు కూడా తీసుకుని వచ్చి వాటిని కూడా ఎరువుగా మలచి కంపోస్ట్ యార్డ్లో కూడా చెత్త పేర్కొని పోకుండా ఉండే విధంగా చేసుకుంటున్నాము. ఈ విధంగా ప్రతి ఒక్క విభాగంలో శానిటేషన్ ద్వారా మనం మెరుగైన ఫలితాలు రాబట్టడం వల్ల మనకి జిల్లా స్థాయిలో మనం అవార్డు సాధించడం జరిగింది. రాబోయే రోజుల్లో మన కావలి పట్టణ ప్రజలందరి సహకారంతో రాష్ట్ర స్థాయిలో మొట్టమొదటి ర్యాంకు కైవసం చేసుకోవడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాము. కాబట్టి ఈ విషయంలో కావలి పట్టణ ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాము.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం.
1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.